యనమల రామకృష్ణుడు సైలెంట్ అయిపోయారా, లేదంటే ఆయన అవమానంగా ఫీల్ అవుతున్నారా, తనకి ఎమ్మెల్సీ కంటిన్యూ చేయలేదు, మళ్ళీ ఇవ్వలేదు అనేది. వాస్తవానికి Chandrababu రాజకీయాల్లో Chandrababu తో సమకాలీకుల్లో ఒకరు యనమల. అయితే ఇప్పుడు తాజాగా ఆయన ఎమ్మెల్సీ పదవి రెన్యువల్ చేయకపోవడం మీద అసంతృప్తిగా ఉన్నారు, పార్టీకి దూరంగా ఉన్నారని వైసీపీ చెప్తుంది. కానీ ఆ పార్టీలో అయితే అలాంటిది ఏమీ లేదు అనేది ఆ పార్టీ నాయకులు చెప్తున్నమాట. ఎందుకంటే ఎప్పటి నుంచో పార్టీకి సేవలు అందిస్తున్నారు, పార్టీ కోసమే బతికే వాళ్ళు చాలామంది ఉంటారు, అలాంటి వాళ్ళల్లో ఒకరు యనమల. అలాగని చెప్పి పార్టీ ఆ కుటుంబానికి ఏమీ అన్యాయం చేయలేదు. ఆయన కుమార్తెకు మొన్న సీట్ ఇచ్చింది, గెలిపించుకున్నారు. అలాగని చెప్పి ఈయనకి ఇంకా జీవితాంతం పదవులు ఇవ్వాలంటే అవదు అనేది అది ఆయనకు కూడా అర్థమైంది అనేది. కాకపోతే ఇప్పుడు ఎమ్మెల్సీలకు వీడ్కోలు చెప్పే సమయంలో వాళ్ళ పదవీ కాలం ముగిసిన నేపథ్యంలో ఆ కార్యక్రమానికి ఈయన హాజరు కాకపోవడం, యనమల హాజరు కాకపోవడం అనేది ఆయన అలకబూనారు, అందుకే దూరంగా ఉన్నారు, అవమానాన్ని భరించలేకపోయారని. వాస్తవానికి ఆయనకు అది అవమానంగా అయితే మరి ఆయన ఫీల్ అవుతున్నారో లేదో తెలియదు, సాక్షి ఫీల్ అవుతున్నట్టుంది. ఆయన మాత్రం హెల్త్ బాగాలేదు, కాస్తంత అనారోగ్యం కారణంగానే రాలేదు అనేది ఆ పార్టీ నాయకులు కూడా చెప్తున్నమాట అది.